బండలాంటిది నాదు మొండి హృదయం, ఎండిపోయిన నాదు పాప జీవితం. బండలాంటిది నాదు మొండి హృదయం, ఎండిపోయిన నాదు పాప జీవితం. మార్చితివి నీ స్వాస్థ్యముగా, మార్చితివి నీ స్వాస్థ్యముగా, ఇచ్చినావు మెత్తని క్రొత్త జీవితం, ఇచ్చినావు మెత్తని క్రొత్త జీవితం. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. నలిగితివి వేసారితివి, నలిగితివి వేసారితివి, నాకై ప్రాణము నీచితివి, నాకై ప్రాణము నీచితివి. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి మనం వెళ్దాము. మరి నేటి దినాన ఫిలమోన్ పత్రికలో ఉన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాము. ఫిలమోన్ పత్రికలో, ఫిలమోన్కు రాసిన పత్రికలో ఉన్నటువంటి అనేకమైనటువంటి విషయాలను క్లుప్తంగా నేటి దినాన మనం వాక్య ధ్యానాన్ని మనము ధ్యానించుకుందాం ప్రియులారా. ఆధార వాక్యములు, ఉద్దేశము: ఫిలమోను యొద్ద నుండి పారిపోయిన దాసుడైన ఒనేసిమును క్షమించుట కును విశ్వాస సహోదరులలో ఒకనిగా అతనిని భావించవలెనని వేడుకొనుట. గ్రంథకర్త అయినటువంటి పౌలు గారు ఎవరికి రాశాను? ఫిలమోనుకు. ఒకవేళ అతడు కొలసై సంఘం సభ్యుడిగా నున్న ఒక ధనవంతుడు కావచ్చును. రాయబడిన కాలం క్రీస్తు శకం అరవై ఒకటిలో మొదటి రోమా చెరనివాసంగా నున్నప్పుడు దీనిని రాసెను. ఈ కాలమందే ఎపెసి, కొలసై మొదలగు పత్రికలను రాసెను. గత చరిత్ర గురించి మనం ఆలోచన చేస్తే బానిసత్వం అన్నది రోమా సామ్రాజ్యమందు సహజముగా నుండెను. సంఘ విశ్వాసులలో అనేకులను బానిసలు బానిసలుండిరి. తన పత్రిక యందు బానిసత్వమును గురించి పౌలు అధికముగా సూచించలేదు. అయితే ఈ బానిసను గురించి ఫిలెమోనుతో క్రీస్తునందు సహోదరుడని పౌలు గుర్తించుటలో ఆ బానిసత్వం మూలధారమునకు మార్పును ఏర్పరచెను. ముఖ్య వచనములు పదహైదవ వచనము, పదహారవ వచనం. ముఖ్య మనుషులు, ఇందులో కనిపించేటటువంటి ముఖ్యమైన మనుషులు ఎవరు అని అంటే పౌలు గారు, ఫిలెమోన్ గారు, ఓనేసిం. ఈ ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉంటారు. అలాగునే ముఖ్య స్థలములు కొలసై, రోము. ప్రత్యేక విశిష్టతలు. ఇది ఒక మిత్రునికి పంపు వ్యక్తిగత లేఖ యగును. ఈ విషయాలను మనము ఉపద్ఘాత రూపకంగా కొన్ని విషయాలను మనం ఇక్కడ మనం చూస్తూ ఉన్నప్పటికీ వాక్య భాగంలోకి మనము వెళ్తూ ఉంటూ ఉన్నాం. ఇక్కడ మూడు విషయాలు ఈ లేఖనాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి, స్నేహితుడైన ఫిలెమోనుకు పౌలు యొక్క శుభాశీస్సులు తెలపటము. రెండవదిగా ఒనేసిం అను దాసుని కొరకు పౌలు వేడుకొనుట. మూడవదిగా ఆత్మీయ రుణస్థులు. నాలుగవదిగా ప్రార్థన యొక్క శక్తి గురించి ఈ లేఖనాన్ని మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. క్రీస్తు యేసు ఖైదీ అయిన పౌలను సహోదరుడైన తిమోతియును మా ప్రియుడును జతపనివాడునైన ఫిలెమోనుకును మన సహోదరి అయిన అఫియాకును తోడి యోధుడైన అరిఫా అరిఫానకును నీ ఇంట ఉన్న సంగమునకును శుభమని చెప్పి రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఈ మూడో వచనంలో మనం చూసినప్పుడు వారిని పలకరించేటటువంటి విధానము, అలాగునే వారిని ప్రత్యేకించి వారికి శుభాశీస్సులను తెలపడం గురించి పౌలు గారు ఒకటి నుంచి మూడు వచనాల వరకు ఈ యొక్క తన ప్రేమను వెల్లడిపరుస్తున్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నది. నాలుగో వచనం నుంచి మనం ఆలోచన చేస్తే, నీ ప్రేమను గురించియు ప్రభు అయిన యేసు ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగి ఉన్న విశ్వాసమును గురించి యు నేను వినిన నా ప్రార్థనల యందు నీ నిమిత్తమును విజ్ఞాపన చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తును బట్టి మీ యందు ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట అనునది కార్యకారి కావలన కావలియునని వేడుకొనుచున్నాను. సహోదరుడా, పరిశుద్ధుల హృదయములో నీ మూలంగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను. ఈ ఏడో వచనం వరకు మనం నాలుగో వచనం నుంచి ఏడో వచనం వరకు మనం ఆలోచన చేసినప్పుడు మరి కృతజ్ఞత కృతజ్ఞత తెలుపుతున్నటువంటి విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది వాక్యం. ఎందుకు ఈ కృతజ్ఞత అని అంటే, మనుషులు చేసినటువంటి సహాయానికైనా కృతజ్ఞత, దేవుడు చేసిన దానికైనా కృతజ్ఞత మనం కలిగి ఉన్నటువంటి వారిగా మనం ఉంటూ ఉన్నాం. ఇందులో ఫిలేమోన్ పత్రికలో మరి తేటగా కొన్ని విషయాలను మనం గ్రహించినప్పుడు కృతజ్ఞత తెలుపుట, ఒనేసిము కొరకు వేడుకొనుట, ఫిలేమోనుకు వాగ్దానము చేయుట గురించి ముఖ్య సందేశము అయి ఉంటూ ఉన్నది. అలాగనే విభజన విషయంలో ఫిలేమోను ప్రేమ పొగడబడుచున్నది. ఒనేసిము కొరకు మధ్యవర్తి మధ్యవర్తిత్వ ప్రార్థన జరిగి ఉంటున్నది. ఫిలమోను విధేయత యందు పౌలు నమ్మకం ఉంచి ఉంటున్నాడు. అంతర్యము గురించి ఆలోచన చేసినప్పుడు ఫిలమోను కొరకు ప్రార్థన, ఫిలమోను స్వభావము, పౌలు వేడుకొనుట ఒనేసిము యొక్క మారు మనసు గురించి, పౌలు వాగ్దానం గురించి, పౌలు విశ్వాసం గురించి. స్థలము రోమాలో, కాలము క్రీస్తు శకం అరవై ఒకటిలో జరిగిన సందర్భాన్ని ఈ ముఖ్య ఘటమైనటువంటిదిగా చూస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలోని యాభై ఏడవ పుస్తకమై ఉంటూ ఉన్నది ఫిలమోను పత్రిక. యాభై ఏడవ పుస్తకముగా ఈ పత్రిక ఉంటూ ఉన్నది. ఎన్ని అధ్యాయాలు ఉన్నవి అని అంటే ఒక అధ్యాయం ఉన్నది. ఎన్ని వచనములు ఉన్నవి అని అంటే ఇరవై ఐదు వచనములు ఉంటూ ఉన్నాయి. ఇందులో ప్రశ్నలు ఎన్ని ఉన్నాయని అంటే ఒక్క ప్రశ్న ఉంటూ ఉన్నది. ప్రవచనములు ఇందులో లేవు అనేటటువంటిది జ్ఞాపకం చేస్తూ ఉన్నది. ఇక్కడ మొదట మనం చూస్తేనేమో శుభాశిష్యులు తెలిపినట్టుగా పౌలు గారు గుర్తు చేస్తూ ఉంది వాక్యము. అలాగున్నే అలాగున్నే ఏడో వచనం వరకు మనం ఆలోచన చేస్తే కృతజ్ఞత తెలిపినటువంటి విషయాన్ని ఈ లేఖనాల్లో మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఇక్కడ అఫియా ఫిలమోను యొక్క భార్యగా ఉండవచ్చును. అరిఫా ఫిలేమోను ఇంట సంఘ పరిచారకుడుగా ఉన్నాడు. ఎనిమిదవ వచనాన్ని చూసినప్పుడు వృద్ధుడైన పౌలు ఇప్పుడు ఎన్ని ఏండ్లై ఉండవచ్చును? మిక్కిలి మిక్కిలి వృద్ధు వృద్ధుడును పండు ముసలివానిగా పౌలుని మీరు ఊహించి ఉండవచ్చును. యాభై ఆరు ఏండ్లకు పైబడిన వారిని మాత్రమే నిజమైన వృద్ధులుగా భావించవలెను. వీరిని గ్రీకు భాషలో హేరోను అందరూ ఇచ్చట పౌలు వృద్ధుడనుటకు ప్రస్పుటిస్ ప్రస్పుటిస్ అను పదమును ఉపయోగించుకున్నప్పుడు ఉపయోగించుచున్నాడు. నలభై తొమ్మిదికి యాభై ఆరుకు మధ్య వయసు గల వారిని గుర్తించుటకు గ్రీకు వైద్య శాస్త్ర రచయిత హిప్పోక్రటాస్ ప్రస్పుటుస్ అను పదమును ఉపయోగించెను. ప్రస్పుటుస్ వాడైన పౌలుకు ఒక పెద్దవాడు సీనియర్ అను పదవిని వయసుకి ఇవ్వబడినచో చాలును, పండు ముసలివాడు కాడని సంక్షిప్తము.
పదే వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, నా కుమారుడగు ఒనేసిము తన పరిచర్య తన పరిసర మందు ఉన్న ఒకని కుమారునికి ఒక బోధకుడు ధర్మశాస్త్రం బోధించినచో ఆ బోధకుడు ఆ వ్యక్తిని తాను కన్న సొంత కుమారుని వలె తల తలంచవచ్చునని యూద బోధకులు బోధింతురు. సొంత కుమారుని ప్రభువు చెంతకు ఒకడు నడపగలిగినచో అతడు ఆ కుమారుణ్ణి రెండుసార్లు ప్రసవించిన వాడగును. ఈ లోకంలోనికి రాబోవు లోకంలోనికి రెండు పర్యాయములు ఆ కుమారునికి తండ్రి జన్మనివ్వవలెను కదా. పౌలు మరి ఒనేసిం పేరు యొక్క అర్థము ప్రయోజకుడు అనున్నది వచనమందు చూడుడి. మరి పదో ఎనిమిది నుంచి కొన్ని వచనాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. కావున యుక్తమైన దానిని గురించి నీకాజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగి ఉన్నను. వృద్ధుడును ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనై ఉన్న పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదనుకొని నా బంధకంలో నేను కనిన నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కొసరము నిన్ను వేడుకొనుచున్నాను. అతడు మునుపు నిష్ప్రయోజ నిష్ప్రయోజనమైన వాడై వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. నా ప్రాణము వంటి వాడైన అతనిని నీ యొద్దకు తిరిగి పంపి ఉన్నాను. నేను సువార్త కొరకు బంధకంలో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచారము చేయు నిమిత్తము నా యొద్ద అతన్ని ఉంచుకొనవలెనని ఉంటిని గాని నీ ఉపకారము బలవంతము చేతనైనట్టు కాక స్వేచ్ఛాపూర్వకమైనదిగా ఉండవలెనని నీ సమ్మతి లేక ఏమీయో చేయుటకు నాకు ఇష్టము లేదు. అతడింకా అతడింక మీదట దాసుడుగా ఉండక దాసుని కంటే ఎక్కువ వాడ ఎక్కువవాడుగాను ప్రియ సహోదరుడుగాను విశేషముగా నాకును శరీర విషయమును ప్రభు విషయమును మరి విశేషముగా నీకును ప్రియ సహోదరుడుగాను నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు అతడు కొద్ది కాలం నిన్ను ఎడబాసి ఉండెను. కాబట్టి నీవు నన్ను నీతో పాలివానిగా ఎంచిన ఎడల నన్ను చేర్చుకొన చేర్చుకున్నట్టు అతనిని చేర్చుకొనుము. అతనిని కూడా చేర్చుకో. ఒనేసిము అను దాసుని కొరకు పౌలు వేడుకొనుట గురించి మనం ఈ లేఖనంలో మనం గుర్తు చేస్తూ ఉన్నాం. ఫిలెమోన్ పత్రికలో గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నాం.
ఎందుకు ఈ మాటల్ని మనం గుర్తు చేసుకోవాల్సిందిగా మరి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. పదహైదవ వచనంలో మనం ఆలోచన చేసినప్పుడు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ప్రపంచ స్నేహములు నిత్యమం నిత్యత్వమందు కొనసాగునట్లు ఈ పదజాలం సూచించుచున్నది. ఎల్లప్పుడూను అనేటటువంటి పదం పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో ముఖ్యమైన విషయాన్ని గమనించినప్పుడు ధనవంతుడైన పౌలు పౌలు ఒనేసిము రుణమును తీర్చుటకు ముందుకు వచ్చెను. పౌలు ధనవంతుడై ఉండెనని పలు రోమాయందు ఇంటి బంధకములకు అనుమతి లభించినప్పుడు అచ్చట ఒక గృహము అద్దెకు తీసుకొని కాపురం ఉండి తన యొద్దకు వచ్చు వారిని సన్మానించగలిగిన ధనము గల వానిగా నుండెను. అపొస్తల కార్యము ఇరవై ఎనిమిది ముప్పై వచనంలో మనము చూద్దాం ప్రియులారా. క్రైస్తవ మిషనరీ అనుమతి అనుస్థితిలో తన్ను సమర్పించుకొనకపోయినచో అతడు ధనవంతుడుగా జీవించి ఉండును. మరి అపొస్తల కార్యానికి మనం వెళ్దాము. ఇరవై ఎనిమిదో అధ్యాయము ముప్పయో వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ఇరవై ఎనిమిది ముప్పయో వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. ఇరవై ఎనిమిది ముప్పై కంటిన్యూ కలిసి ఉంటుంది, చూద్దాం. దేవుని వలనైనా ఈ రక్షణ అన్యజనుల యొద్దకు పంపబడి ఉన్నదని మీరు మీరు తెలుసుకొందురు గాక, వారు దాన్ని విందురు. పౌలు రెండు సంవత్సరములు పూర్తిగా తన అద్దె ఇంట కాపురముండి తన యొద్దకు వచ్చు వారిని అందరినీ సన్మానించి. చూడండి ప్రియులారా, తాను అద్దె ఇంట్లో ఉండి వచ్చిన వారిని సన్మానించినట్టుగా ఈ లేఖనము మనకు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నది. మరి ఎందుకు ఈ మాటల్ని మనము మరి నెమరేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి? ఈ ఫిలేమోను పత్రికలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనము కొన్ని గుర్తు చేసుకుంటుందాం ప్రియులారా. కొలసి పత్రికకు కూడా వెళ్దాం ప్రియులారా. కొలసి నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనము, పదో వచనము, పన్నెండవ వచనాన్ని కూడా మనం కొద్దిగా ఆలోచన చేద్దాం. కొలసి నాలుగు తొమ్మిది పది పన్నెండు వచనాలను మనం ఆలోచన చేద్దాం. నాలుగో అధ్యాయము తొమ్మిది అంటే ఎనిమిది నుంచి కంటిన్యూ ఉంది, చదువుకుందాం. మీరు మా స్థితిని తెలుసుకొనున్నట్లు మీ హృదయములను అతడు ఆదరించినట్లును అతనిని అతనితో కూడా నమ్మకమైన ప్రియ సహోదరుడు అయిన ఒనేసిమును మీ యొద్దకు పంపుచున్నాను. ఇతడు మీ యొద్ద నుండి వచ్చినవాడే. వీరిక్కడి సంగతులన్నీ మీకు తెలియజేతును. నాతో కూడా చెరలో ఉన్న అరిస్తార్కును బర్నబాకు సమీప జ్ఞాతి అయిన సమీప జ్ఞాతి అయిన మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు. ఈ మార్కును గురించి మీరు ఆజ్ఞలు పొందితిరి. ఇతడు మీ యొద్దకు వచ్చిన ఎడల ఇతన్ని చేర్చుకొనుడి. మరియు యుస్తు అను యేసు యుస్తు యుస్తు అను యేసు కూడా మీకు వందనములు చెప్పుచున్నాడు. వీరు సున్నతి పొందిన వారిలో చేరిన వారు. వీరు మాత్రమే దేవుని రాజ్యం నిమిత్తం నా జతపాని వారై ఉన్నారు. వీరి వలన నాకు ఆదరణ కలిగెను. పన్నెండు. మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గురించి సంపూర్ణత నిశ్చయత గల వారునై నిలకడగా ఉండవలెనని ఇతడెల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. ఏం చేస్తున్నాడు ఇతడు? ప్రార్థనలో పోరాడుచున్నాడు పోరాడుచున్నాడు ప్రియులారా. ఎందుకు పోరాడుచున్నాడు అని అంటే నిజమే ప్రియులారా, నిజమైన స్నేహితుల కొరకు మనం ప్రార్థన చేసేవారిగా ఉన్నాం. నిజమైన స్నేహితుల కొరకు ప్రార్థించేటటువంటి వారిగా ఉన్నాం. అలాగనే పదిహేడవ వచనాన్ని కూడా చూద్దాం. కొలస్సీ నాలుగు పదిహేడు. మరియు ప్రభునందు మీకు అప్పగింపబడిన పరిచర్య నెరవేర్చుటకు దాని గురించి జాగ్రత్త పడుమని అరిఫ్ అరిఫ్తో చెప్పుడి. దయచేసి ప్రియులారా, ఇది ఈ పదము, ఈ పేరును కొంచెం నేను పలకడానికి కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటున్నది. ఒకవేళ నాకు ఆ పదం అర్థం కాకపోవచ్చు, నేను చదివే విధానం అది సరైనది కాకపోవచ్చు, ఇందులో ఏదైనా పొరపాటు దొర్లితే దయతో ప్రభునామన ప్రేమతో నన్ను క్షమించాల్సిందిగా ప్రభునామన మిమ్మల్ని మనవి చేస్తూ ఉన్నా. ఈ పి ఫిలమోను పత్రికలో ఉన్నటువంటి విషయాలను మనము జ్ఞాపకము చేసుకుంటూ ముందుకు కొనసాగుతూ ఉంటూ ఉన్నాం. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఫిలమోను పత్రికలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏమిటి అనేటటువంటి విషయాలను మనము ఎప్పుడు కూడా అంతగా ఆలోచన చేసేవారు ఉండొచ్చు, మరి చెయ్యని వారం కూడా ఉండవచ్చు. మనము పదహైదు నుంచి మళ్ళీ చదువుకుందాం. అతడిక మీదట దాసుడిగా ఉండక దాసుని కంటే ఎక్కువ వాడుగాను ప్రియ సహోదరుడుగాను విశేషంగా నాకును శరీర విషయమును ప్రభు విషయమును మరి విశేషంగా నీకును ప్రియ సహోదరుడుగాను నీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు అతడు కొద్ది కాలము నిన్ను ఎడబాసి ఉండెను. కాబట్టి నీవు నన్ను నీతో పాలివానిగా ఎంచిన ఎడల నన్ను చేర్చుకున్నట్టు అతనిని చేర్చుకొనుము. అతడు నీకు ఏ నష్టమైనను కలగజేసిన ఎడల, నీకు ఏమైనా రుణమున్న ఎడలను అది నా లెక్కలో చేర్చుము. పౌలను నేను నా స్వహస్తముతో ఈ మాట రాయిచున్నాను, అది నేనే తీర్తును. అయినను నీ ఆత్మ విషయంలో నీవే నాకు రుణపడి ఉన్నావని నేను చెప్పనేలా. అవును సహోదరుడా, ప్రభువునందు నీ వలన నాకు ఆనందము కలగనిమ్ము. క్రీస్తునందు నా హృదయమునకు విశ్రాంతి కలగజేయము. నేను చెప్పిన దానికంటే నీవు ఎక్కువగా చేతునని చేతువని ఎరిగి నా మాట విందువని నమ్మి నీకు రాయిచున్నాను. అంతేకాదు, నీ ప్రార్థనల మూలముగా నేను నీకు అనుగ్రహింపబడుదునని నిరీక్షించుచున్నాను. గనక నా నిమిత్తము బస సిద్ధము చేయుము. క్రీస్తు యేసునందు నా తోడి ఖైదీ అయిన ఎపఫ్రా, నా జతపని వారైన మార్కు, అరిస్తార్కు, దేమా, లూకా వందనములు చెప్పుచున్నారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీ ఆత్మకు తోడై ఉండునుగాక. ఆమేన్. ఈ లేఖనంలో మరి చాలా క్లుప్తమైనటువంటి విషయాన్ని మనకి లేఖనము మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. ఎందుకు అనంటే ఇది దేవుని యొక్క ప్రణాళికలో మరి రాయబడినటువంటిదిగా ఉంటూ ఉన్నది. చాలామంది ఇప్పుడు స్నేహితులుగా ఉంటున్నప్పుడు మనము మన స్నేహము సరిగ్గా ఉండడం లేదు, మన స్నేహంలో లోపం కలిగి ఉంటున్నది. ఇప్పుడు మనకు దేవుని దయ వలన అన్ని సౌకర్యాలు మన దగ్గరికి వచ్చినప్పటికీ సెల్ ఫోన్లో కనీసం మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటూ ఉన్నాం. మరి ఫిలమోనుకు రాస్తూ ఒనేసిము మారు మనసు పొందుట గురించి అక్కడ మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. మరి పత్రిక ద్వారా మరి చేర్చుకొనుము అని చెప్పి ఒక లెటర్ రాయడం, మరి అభినందించడము, శుభాశీస్సులు చెప్పడము, అక్కడ ఉన్నటువంటి ఎవరెవరైతే జతపని వారిగా ఉంటున్నారో వారల్లా వందనాలు చెప్పడము, మరి కృతజ్ఞతలు తెలపడం, ప్రార్థన చేయడము, ఈ విషయాలన్నీ కూడా పౌలు గారు గుర్తు చేస్తూ ఉంటున్నారు. మరి నేటి దినాల్లో మనం స్నేహితులుగా ఉన్నటువంటి మనం మన దగ్గరికి ఎవరన్నా వచ్చి డబ్బు అడిగితే లేదని అంటాం, సమయం అడిగితే లేదని అంటాం. కానీ పౌలు గారు, ఇదిగో నా ప్రియ సహోదరుడిని మీరు చేర్చుకొనుము, ఏదైనా ఒకవేళ బాకీ పడితే కూడా నేను తీరుస్తాను అని చెప్పి రూఢిగా చెప్తూ ఉంటున్నాడు. స్నేహితుని పట్ల అంత ప్రణాళిక కలిగినటువంటి వారిగా పౌలు గారు గుర్తు చేస్తూ ఉన్నారు. బలపరచడానికి, క్రీస్తులో స్థిరపరచడానికి ఎంతో ప్రయాసపడుతూ ఉంటున్నాడు. వృద్ధుడు అనేటటువంటి పదాన్ని కూడా మనం చూశాం. నలభై ఎనిమిది నుంచి మరి వృద్ధుడు కాడు అనేటటువంటి విషయాన్ని గుర్తు చేసుకున్నాం. యాభై ఆరు దాటిన తర్వాతనే వృద్ధునిగా పరిగణంలోకి తీసుకోబడుతుంది అని చెప్పి లేఖనం తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. ఇదిగో ప్రియులారా, మనము మన స్నేహితులతో సత్యము మాట్లాడుతూ ఉంటున్నామా? క్రీస్తుని గురించి మాట్లాడుతూ ఉంటున్నామా? ఎలా ఉంటున్నావు, ఏమి చేస్తున్నావు అని పలకరించేటటువంటి పరిస్థితిలో మనం ఉంటున్నామా? ఒకప్పుడు అందరూ లేఖలు రాసేవారు. ప్రియ